నమస్తే, welcome to People TV News. వామపక్ష పార్టీలు ఏర్పాటు చేసిన మతోన్మాద విద్వేష శక్తుల నుండి హైదరాబాద్ను కాపాడుకుందాం అనే అంశంపై బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన నగర సదస్సులో వామపక్ష పార్టీల నాయకులు, మేధావులు పాల్గొని ప్రసంగించారు. నగర సదస్సుకు సిపిఎం నగర కార్యదర్శి ఎం శ్రీనివాస్ అధ్యక్షతన వహించడం జరిగింది. ఈ సదస్సులో మాట్లాడిన ముఖ్యాంశాలు: తెలంగాణలో హైదరాబాద్ సిటీలో జరుగుతున్న కొన్ని ఘటనలను ఆధారం చేసుకుని బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్ లాంటి సంస్థల మత విద్వేషాలను రెచ్చగొడుతూ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయి. గూడులపై జరిగిన దుర్ఘటనను మతపూరితం చేసి రాజకీయం పబ్బం కట్టుకునేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. నిరుద్యోగం, పెరుగుతున్న ధరలు, పేదరికం, దేశంలో పెరుగుతున్న అవినీతి తదితర సమస్యలను పక్కదోవ పట్టించేందుకు బీజేపీ మత రాజకీయాలను సాధిస్తున్నది. రాజ్యాంగ మౌలిక సూత్రాలైన సెక్యులరిజం, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే చర్యలకు బీజేపీ పాల్పడుతుంది.
ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఆ విద్వేషాలన్నీ ఓటింగ్ రూపంలో మనం తెచ్చుకోవాలనేటటువంటిది అతని ఆలోచన. ఇప్పుడు లేవిగా హైదరాబాద్లో ఏమైనా చేస్తే వాడు ఇమీడియట్లీ దొరుకుతాడు. ఇద్దరి మధ్యలో వాడు అక్కడ విద్వేషాలు రెచ్చగొట్టాలి, మేము ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టాలి. రేపు ఓట్ల నిజానికి చాలా మంది తెలంగాణ సాయుధ పోరాటం చాలా గుజరాత్ అంటారు. మరి ఇప్పుడు 8 సీట్లు గెలిచింది, వచ్చేసింది. మరి ఎట్లా రాగలిగింది? అన్నిట్లను కూడా ఈరోజు ఈ మోడీ వాట్సాప్ యూనివర్సిటీ అనేటటువంటిది ప్రభావం చేస్తుంది ప్రజలు. మన హిందువుల సంఖ్య కంటే 4% 2% అనుకుంటా, ముస్లింల సంఖ్య పెరిగిందని తీసి బీజేపీ సర్కిల్లో చాలా బ్రహ్మాండంగా పోయింది. అంటే
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, సంఘ పరివార, ఆర్ఎస్ఎస్ శక్తులు మత విద్వేష రాజకీయాల్ని, మత విద్వేషాలు పెంచే అనేకమైన క్యాంపెయిన్స్ చేస్తున్నాయి. ప్రజల్ని మతం పేరుతో చీల్చడం ద్వారా హైదరాబాద్లో ఉన్న శాంతియుత వాతావరణాన్ని దెబ్బతీస్తున్నారు. హైదరాబాద్లో సామాన్య జనం ఎదుర్కొంటున్న సమస్యల్ని పక్కదోవ పట్టించేదానికోసం మతం పేరుతోటి ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే రాజకీయాలు చేస్తున్నారు. రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో గెలవడం కోసం ఈ రకమైన మతపరమైన విభజన సృష్టిస్తున్నారు. ఇది నగరాన్ని, నగర యొక్క ప్రజల యొక్క మరిన్ని ఇబ్బందులకు పాలు చేసే పరిస్థితి వస్తుంది. అందుకని వామపక్ష పార్టీలు హైదరాబాద్లో మత సామరస్యం కాపాడబడాలి, మత విద్వేషాల్ని వ్యతిరేకంగా నిలబడాలని చెప్పి ప్రజలకు అప్పీల్ చేస్తూ ఈ రోజు ఈ నగర స్థాయి సదస్సు నిర్వహించాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇటువంటి మత విద్వేషాలు లేదా గుడులపై దాడులు చేసే ఇన్సిడెంట్ల పట్ల అట్లాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకునే దానికి ప్రభుత్వం ముందుకు రావాలి. అదే రకంగా విద్వేషాలు రెచ్చగొట్టే శక్తుల్ని కూడా ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Mass line great Hyderabad secretary. ఈరోజు మతోన్మాద విద్వేష రాజకీయాలకు వ్యతిరేకంగా ఆల్ లెఫ్ట్ పార్టీస్ ఆధ్వర్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు జరిగింది. ముఖ్యంగా ఈ సదస్సు ఉద్దేశం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మతోన్మాద విద్వేష రాజకీయాలు, దాంట్లో భాగంగా తెలంగాణ, అందులో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో కూడా గత 10-20 ఏళ్లుగా ఎలాంటి మత ఉన్మాద చర్యలు లేనటువంటి హైదరాబాదులో ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ లేదా ఆర్ఎస్ఎస్ లేదా విహెచ్పి లాంటి సంస్థలు, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు కాన్షియస్గా ప్రజల మెదళ్లలోకి విద్వేషాల్ని రెచ్చగొట్టే వైపుగా ఒక ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాయి. అంటే గుళ్లకు పోవడం కానీ, గుళ్ళలో ఉండే విగ్రహాలను ధ్వంసం చేయటం కానీ, లేకపోతే మందిరాల మీద దాడులు చేయటం కానీ, అంటే ఇది ఏదో ఒక ఉన్మాదపూరితమైనటువంటి చర్య ద్వారా ప్రజల మనసుల్లో ఉండేటటువంటి భావాలన్నింటినీ కూడా మోసపూరితంగా ఉన్మాద స్థాయిలోకి తీసుకొచ్చేటటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. అంటే అర్థం హిందువులంతా ఏకం కావాలి, హిందూ మతస్థులందరూ కూడా ఒకటి కావాలి, ఇతర మతాలకు వ్యతిరేకంగా మనం ఐక్యం కావాలి అనేటువంటి ఒక భావనని ప్రజల్లో తీసుకురావడం ద్వారా వాళ్ళు తమ అధికారాన్ని పబ్బం చేసుకోవడానికి, లేదా తెలంగాణలో లేదా రేపు వచ్చే హైదరాబాద్లో వాళ్ళ యొక్క అధికార పీఠాన్ని ప్రతిష్ఠించుకోవడానికి ఇట్లాంటి కుట్రలు పన్నుతున్నారు అనేటువంటిది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. వాస్తవానికి ప్రజల మధ్య అట్లాంటి విద్వేషాలు లేనప్పటికీ కూడా వాళ్ళంతకు వాళ్ళుగా ఇట్లాంటివి చొప్పించడం ద్వారా, ఒక విద్వేష వాతావరణాన్ని రెచ్చగొట్టడం ద్వారా ఇది ఒక అసమతుల్యత అనేటువంటిది ఏర్పడటం వల్ల ఇది చాలా నష్టకరమైనటువంటి విషయం. ఇది ఒక రకంగా అంటే ఇతర దేశాలన్నీ కూడా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేశం ఉంది కదా, హిందూ మతానికి మరి భారతదేశం ఎందుకు ఉండకూడదు అనేటువంటి ప్రశ్నను కూడా సాధారణ జనంలోకి తీసుకెళ్తున్నారు. కానీ దీనివల్ల ఏమవుతుంది? ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటి, ఈరోజు లేదా బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి అంటే మత ఉన్మాదంలో ఉండేటటువంటి దేశాలు అవి నిత్యం సజీవ దహనాలతోటి, బాంబులతోటి కొనసాగే పరిస్థితి ఉంటుంది. రేపు హిందూ దేశంగా మారితే కూడా భారతదేశంలో 140 కోట్ల భారతదేశంలో అసలు ఎవరిని ఎవరు పట్టించుకునేటటువంటి స్థితి లేకపోగా ఇది మత ఉన్మాద దేశంగా మారి నిత్య నరకేళి జరిగేటటువంటి ప్రమాదం కూడా ఈ దేశానికి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి యావత్ ప్రజలందరూ కూడా జాగృత.